ఏం పేరండి?
నా పేరు మల్లు యాదవ్ సార్.
మల్లు యాదవ్. ఎట్లుంది congress గవర్నమెంట్, మంచిగా చేస్తుందా?
ఏ congress వేరు సార్, అది ఇక 1885 డిసెంబర్ 28 పెట్టింది. 60 ఏళ్ళలో చేసింది ఏం లేదు, చెప్తుంది చెయ్యది. అబద్ధాలకు మారిపేరు I Congress.
అబద్ధాలకు మారిపోయారంటవా?
దాన్ని పేదోని ఆకలిని తెలియని congress అది. ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యంతో దాన్ని దెబ్బతీసినాడు. ప్రాంతీయ ప్రభావంతో మన ప్రాంతం మన అభివృద్ధి చేయాలని kcr తెలంగాణ రాష్ట్రం పెట్టినాడు. అది 60 ఏళ్ళ అభివృద్ధి, తెలుగుదేశంలో ఉన్న 40 ఏళ్ళ అభివృద్ధిని 9.5 ఏళ్ళల్లో మన kcr చేసి బంగారు తెలంగాణను సాధిస్తున్నాడు, సాధించుడు. బంగారు తెలంగాణ ఆల్రెడీ 60% అయింది. ఈసారి కూడా గెలిస్తే 100% బంగారు తెలంగాణ అయ్యేది. ఈయన మొత్తం మా kcr సార్ దగ్గర 60 అంశాల అజెండా ఉంది, 20 స్కీములు పెట్టినాడు. ఆయననేమో ఫ్యాబ్ సిటీ అన్నాడు, అడవిలో చనిపోయినాడు రాజశేఖర రెడ్డి. ఈయన హైటెక్ సిటీ అన్నాడు, సీమాంధ్ర వాళ్ళకే కట్టబెట్టినాడు భూములు. అప్పుడు 1,00,000 రూపాయలకి ఎకరా ఉండే నారా చంద్రబాబు నాయుడు.
ఎవరు? ఎవరు?
ఇక సెటిలరు అన్నాడు kcr సార్, అన్నదమ్ములా విడిపోదాం, ఆత్మబంధువులా కలిసి ఉందాం అని ఏమో కలిసి శ్రమిద్దాం, ప్రగతి సాధిద్దాం అంటాడు. కానీ మన టీ హబ్ అని సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కేటీఆర్ సార్ ఎంతో మన హైదరాబాద్ని అమెరికాగా సగం మార్చిన శక్తి కేటీఆర్ సార్కు ఉంది. కనుక కుటుంబ పాలన ఎవరు లేరండి. నెహ్రూ, ఇందిరా, రాజు, ఇప్పుడు రాహుల్ గాంధీ అవుతారా? అలా కాదా కుటుంబ పరిపాలన కదా. కుటుంబ పాలన అని కాదు, పరిపాలన ఎవరు మంచిగా చేస్తారు కావాలి. మళ్ళా 60 ఏళ్ళు ఇండియాలో అదేం చేసింది, ఉమ్మడి ఏపీలకి ఎన్టీ రామారావు 40 ఏళ్ళలో ఏం చేసిండ్రు, సెపరేట్ తెలంగాణలో 9.5 ఏళ్ళల్లో ఎవరిని దరిద్రుని లేకుండా చేసినాడు kcr సార్.
ఎవరు? kcr.
ఆయన ప్రతి పథకము ప్రజల గుండెల్లో పాతుకపోయింది.
మరి ఇవాళ రేవంత్ రెడ్డి kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాను బహిరంగ చెప్పిన నేపథ్యం చూస్తున్నా, ఏం చెప్తారు రేవంత్?
ఏం లేదు, ఇక తలుపులు తెరిస్తే కొట్టుకోపోతారు అంటారు, చేపలు కొట్టుకోపోతే వాటికి మరణం లేదు, గాలం వేస్తే బెస్తోళ్ళు పడతారు. అసలు ఎక్కడ మినిస్టర్ చేయలేడు. ఆ మల్కాజ్ గారి ఎంపీ గెలవడం ఆయనకు లక్కు, లేకపోతే ఆయన కనుమరుగైపోయేవాడే. వాస్తవానికి ఆయన ఎప్పుడు మినిస్టర్ చేయలే, కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రిగా చేసిన వాళ్ళు ముఖ్యమంత్రి అయితే ఏమన్నా తెలుస్తుంది. అప్పులు ఎట్లా చేయాలో, ఎట్లా తెచ్చి అభివృద్ధి చేయాలో తెలుసుకున్నాను. ఆయన అప్పులు చేసిండు అంటుండు కదా, 9 లక్షల కోట్లు అని. 9 లక్షల కోట్లు ఒకటి, కుటుంబ పాలన 2, ఇవి రెండే చెప్తాడు ఆయన.
6 లక్షలు, 6 లక్షలు, 6 లక్షలు.
కుటుంబ పాలన 9 లక్షల కోట్లు, ప్రాజెక్టులు ఫెయిల్ అయినాయి, ఆయనకు లేదు. ఆయన తిట్టుడు తప్ప నేను పబ్లిక్ ఏం చేస్తా అని చెప్పాడు. ఆయన 9.5 ఏళ్ళలో చేసి నువ్వు 100 రోజులలో 6 గ్యారంటీలు అన్నావు, ఒక్కొక్క దాంట్లో 2 2 ఉన్నాయి.
చేసిండు.
ఏం చేసిండు? ఆరోగ్యశ్రీది ఒకటి, బస్ పథకం ఒకటి, ఉచిత ప్రయాణం ఏమైనా చేసినాడా? రెండే తప్ప.
ఆయన 5 న్యాయాలు అంటున్నాడు ఇప్పుడు, 5 జస్టిస్. ఈయననేమో 6, 5 6 11 అయినాయి. ఇక ఏమంటావు?
మోదీ 5 అంటుంటే ఈయన congress.
11 అయినాక సూర్యుడు గరం ఎక్కువ ఉంటుంది, ప్రజలు బర్దాష్ చేయరు సార్. ఒక లెక్క ఉంటుంది. పబ్లిక్లా ఈయన చేస్తాడు అనే నమ్మకం ఫస్ట్లో రావాలి, అది లేదు ఈయన దగ్గర. కోడంగల్ ముందు ఆయన తాలకం చూసుకున్నాను, జడ్పీటీసీగా 5 ఏళ్ళు, ఎమ్మెల్యేగా 10 ఏళ్ళు చేసినాడు కదా. నాయుడు అంటే అధికారంలో లేక మంత్రిగా లేకపోయిండేమో, ఏమంటావు? ఇండిపెండెంట్ గెలిచిండు కదా సామెల మీద జడ్పీటీసీ. ఆయన చరిత్ర ఏందో వాళ్ళ కోడంగల్ అందరు చెప్పుకుంటారు. మాయేసుంటలకు అడిగితే ఏమొస్తుంది చెప్పు. రేవంత్ రెడ్డి చరిత్ర మొత్తము సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో అడగాలి, లేకుంటే కోడంగల్లో అడగాలి, అక్కడ మాత్రమే ఆయన గురించి చెప్తారు. ఈ
ఏంది ఎట్లుందంట మరి రేవంత్ రెడ్డి పాలన?
ఎట్లా లేదు సార్, ఆయన నుంచి కాదు. ఆయన అదొకటి బస్సులది ఒకటి చేసినాడు, ఆరోగ్యశ్రీ ఒకటి చేసిండు, అది ఆల్రెడీ రన్నింగ్ ఉన్న స్కీమ్నే పెంచినాడు. 6 గ్యారంటీలో కూడా అన్ని డబల్ చెప్పినావు, kcr స్కీమ్లే పేర్లు మార్చినావు, డబల్ చెప్పినావు. ఆ డబల్ ఎప్పుడు చేస్తావో అది ప్రజలకు చెప్పు.
మరి సార్ ఎట్లుంటుంది ఎంపీ ఎలక్షన్లో?
ఎట్లా లేదు సార్, మా KCR sir third front, I Congress BJP గోడ మీద పిల్లలు లాంటివి. ప్రధానమంత్రి ఎవరిని ఎవరు చేయాలనేది థర్డ్ ఫ్రంట్ల ప్రాంతీయ పార్టీలు ఒక 20 ఉంటాయి, వాళ్ళు డిసైడ్ చేస్తారు. ప్రజలందరూ ఆ రోజు అన్నారు కదా సారు కారు 16, ఒక హైదరాబాద్ ఇడిస్తే అన్నీ మా brs కారు గుర్తే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెజార్టీ ఇవ్వ చెప్పలేను కానీ ఇప్పుడు తెలిసిపోతుంది ఆయనకు, రేవంత్ రెడ్డి సార్.
ఇప్పుడు తెలుస్తుంటారు రేవంత్ రెడ్డికి.
ఆయన ఇంటి పేరు అనుములు కదా, అనుముల కుట్టు మినుముల, మినుముల కుట్టు అనుముల, ఇప్పుడు తెలుస్తుంది ఆయన.